కొన్ని గంటలు కూర్చుంటే కదలడు ఆ పని అయ్యే వరకు. సామాన్యగా ఉంటారు. These fellows will be successful in any occasion, but generally their self confidence is not constant. ఆత్మవిశ్వాసం కొంతప్పుడు ఉంటుంది, కొంతప్పుడు ఉండదు. వీళ్ళకి వచ్చే తెలివి పోయే తెలివిగా ఉంటుంది. The first fellow, that is cardinal signs, he is a fool having too much of false self confidence. వాడు మొదటివాడు అక్కర్లేనటువంటి బోల్డంత ఆత్మవిశ్వాసం, అనవసరం ఏం లేనిది కూడా. ఓట్లన్నీ మనకే పడతాయని చెబుతాడు వాడు. చివరికి కౌంటింగ్ అయ్యే వరకు మనమే గెలుస్తామని చెబుతుంటాడు వాడు. The second fellow is full of effort and awfully lacking in self confidence. రెండవ వాడు ఫిక్స్డ్ సైన్స్ వాడు. వాడు ఎంతో ప్రయత్నము, సంకల్పము, సన్నాహము చేయుచుండును. ఆత్మవిశ్వాసము చాలా తక్కువ. అంటే generally he cannot command the success that is due to his work.
No, no,
Fixed fixed the fixed sign fellow cannot command the success due to his effort because he is generally timid. For one fourth of his preparation, the cardinal sign fellow will achieve tremendous success by deceiving the world. వీడు చేసిందంటే వందో వంతు పుచ్చుకునేవాడు అట్లా పైకి పైకి వెళ్ళిపోతాడు మొదటివాడు కార్డినల్ ఫెలో. వాడి దగ్గర ఏముండదు అనమాట. ఉట్టి డబ్బా చూపించి దీంట్లో అని బాంబులు ఉన్నాయని చెబుతాడు, పైకి వెళ్ళిపోతాడు వాడు. వీడు అన్నీ ఉండి కూడాను ఇంకా మనకి టైం రాలేదు, ఇంకా ప్రయత్నం చేయాలి చాలదంటాడు. ప్రయత్నం మనకి పాండిత్యం చాలదంటాడు. ఏదైనా పుస్తకం రాయరా అంటే నేనా అయ్యే ఎందుకు నేనేంటి రాసేది అంటాడు. ఆ మొదటి వాడు రాసి పారేసిన తర్వాత ఆలోచిస్తాడు.
ఈ మూడవ వాడు the mutable sign fellow has confidence sometimes good and sometimes lacking in self confidence. Mutable sign. ఈ ద్విస్వభావ రాశివాడికి ఒకప్పుడు ఆత్మవిశ్వాసం పనిచేస్తుంది, ఒకప్పుడు పనిచేయదు. గ్రహములు ఇతని జాతకంలో దుర్బలంగా ఉంటే, if the planets are not strong in his horoscope, then the fellow is a doubter. వాడి సంశయాత్మ, doubter. Lack of capacity to decide things, నిశ్చయ బుద్ధి లేదు. హెజిటేషన్, నిశ్చయ బుద్ధి లేదు. హెజిటేషన్, ఊగిసలాడుచుండుట. Not beginning anything at all, thinking too much of everything. అపరిమితముగా ఆలోచించుట, దేనిని ఆచరింపలేకుండుట. Suffers from too much of thinking and sleeplessness and restlessness. ఎక్కువ తీవ్ర ఆలోచనలు, నిద్ర పట్టకుండుట, స్థిమితము లేకుండుట. Cannot trust anyone in this world, ఎవరిని కూడా నమ్మలేడు, including his own wife and children or sometimes himself. Sometimes he is too much of a critic, seeing only the negative side in others. ఇతరులలో చెడు మాత్రము చూడగలిగినటువంటి కువిమర్శకుడు కూడా కావచ్చును. The negative side of every one. కనుక ఈ ముగ్గురు మూడు రకములైనటువంటి లక్షణములు కలవారు, స్వభావములు కలవారు. ఈ ముగ్గురులోనూ కూడా గ్రహములు బలీయమైనటువంటి జాతకంలో ఉంటే ఇందులో ఏ తరగతి వాడైనా సరే తనకున్న లక్షణాలతో బాగుపడి పైకి వస్తాడు. గ్రహములు జాతకంలో దుర్బలంగా ఉంటే తనకున్న లక్షణాలతో కిందికి వెళ్ళిపోతాడు. అది. So the three fellows have three different moulds of psychology, psychological setup. All the three types, if the planets are strong in the horoscope, the fellow establishes and prospers.
Because of his own psychological traits. If the planets are weak in the horoscope, he goes down in life because of the same psychological traits. అంటే అవే లక్షణాలతో గ్రహాలు బాగుంటే పైకి ఎడతాడు, అవే లక్షణాలతో గ్రహాలు బాగుంటే కిందికి వస్తాడు. అది. So this is for today.
Wrong ప్లేస్లోనూ లేక
Okay, మీకు ద్వాదశ భావాలను గురించినటువంటి సంగ్రహమైన వివరణ అయిపోయింది అనుకుంటాను. పన్నెండు భావాలు. The introduction about the use of the the significance of the twelve houses is finished, I think. Now there is a correspondence between the twelve signs of the zodiac and the twelve houses in your horoscope. మేషము మొదలు పన్నెండు రాసులకును మీ లగ్నము దగ్గర నుండి పన్నెండు భావములకును ఒక చిత్రమైన సంబంధం ఉన్నది. ఆ సంబంధాన్ని గురించి కొద్దిగా తెలుసుకుందాం. పన్నెండు రాసులకును పన్నెండు భావములకును ఉన్నటువంటి భేదము ఏమిటి? What's the difference between the twelve signs of the zodiac and the twelve houses in your horoscope?
రాసులు ఎప్పుడు అక్కడే ఉంటాయండి, రాసులు మారవు. భావాలు మనకు లగ్నాన్ని బట్టి మారిపోతుంటాయి.
భావాలు లగ్నం బట్టి మారుతా ఉంటాయి.
మారిపోతుంటాయి. Just look here, don't take down anything. Suppose there is a clock, twelve o'clock, the four cardinal points of the horoscope. One, two, three. Wait, just like clock, four, five, six. One, two, three, four, five, six. Suppose this is a peculiar clock with twelve equal divisions, just like our clock. మన గడియారంలోనే పన్నెండు ఉన్నాయి. Suppose there is a second hand only in the clock.
గడియారంలో పన్నెండు భాగాలు ఉన్నాయి. దానికి సెకండ్ల ముళ్ళు ఒక్కటే ఉందనుకోండి. ఉన్నప్పుడు ఈ అంకెలు ఎప్పుడు మారవు. Like this, they never change, but the pointer changes from moment to moment. So the numbers on the dial can be compared with the zodiacal signs. The pointer can be compared with the beginning of your houses. ఎక్కడి నుంచి బిగిన్ అవుతాయి? లగ్నం. లగ్నాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు? Ascendant. So the ascendant will be like the pointer of the second hand. It decides where from you have to calculate starting point. అండి కనుక రాశిచక్రం పన్నెండు అక్కడ ఉండగా మీ లగ్నం దగ్గర నుంచి మీ పన్నెండు ప్రారంభమవుతాయి. When the twelve zodiacal signs are already there, your zodiacal signs begin with your ascendant. కనుక the zodiacal signs are universal, whereas the ascendant is individual. రాసులన్నీ కూడా ప్రపంచానికి, సృష్టికి సంబంధించినవి. లగ్నం ఆ సృష్టిలో మీకు సంబంధించింది, మీరు కూడా సృష్టిలో ఒకరు కనుక. లగ్నం దగ్గర నుంచి పన్నెండు భాగాలు చేసుకుంటాం కనుక ఈ పన్నెండు భాగాలు మీకు సంబంధించినవి. అంటే since we divide the twelve houses beginning with the ascendant, the twelve houses belong to your horoscope, whereas the zodiacal signs belong to the universal horoscope. ఇప్పుడు మీరు చెప్పండి, లగ్నము అనగానేమి? Try to explain me what is ascendant.
పుట్టినప్పుడు నీచిన ఏ రాశి అయితే వేస్తా ఉందో అదే.
It's the rising sign upon uh, on the time of birth.
At the time of birth. కనుక so the sign that is found on the eastern horizon for the place of birth at the time of birth కదా. కనుక మనం పుట్టినటువంటి ఏది అది మళ్ళీ చెప్తాను చేత. This is a major question which should be decided. Which is the birth time? Sometimes the birth takes as much as one hour or two hours in certain cases. కొన్ని కొన్ని ఇట్లా జననం మొత్తం జరిగేటప్పటికి గంట పైన అవుతుంది. శీర్షోదయం అయిన తర్వాత అరగంటకి పిల్లవాడు పుట్టవచ్చు. After the emergence of the head of the child, sometimes it takes one hour before the child is born completely.